ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ నిఖిత. తిలక్ నగర్ ఇందిరా నగర్ కు చెందిన బింగి శంకర్ గౌడ్ ఆధ్వర్యంలో హోలీ పండుగ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బిజెపి రాష్ట్ర మైనార్టీ సెల్ అధికార ప్రతినిధి Isaac Raj, senior journalist Satish Mudiraj, Saddam Hussain, Hangir Suryavanshi, mall Yadagiri Gangaputra, కొత్త మల్లేష్ ముదిరాజ్, రాకేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రంగులు చల్లుకుని తెలంగాణ ప్రజలకు హోలీ శుభాకాంక్షలు వారు తెలియజేశారు.
గమ్మత్ తెలుసా? మీ ఫోటో ఇప్పుడు చూసి
లాస్ట్ ఇయర్ నేనే దాంతో సంబంధం
లేదు, ఇంకే డక్కని అయిపోయి ఇదే డక్కన్.
అవి నీళ్ళు నీళ్ళు చేంజ్.
ఇలాంటి అరే
పిల్ల పట్టుకొస్తుంది.
కలర్ఫుల్.
ఏ గుడ్డదు, ఏ రబీ గుడ్డదు, గుడ్డదు.
ఒక్క నిమిషం ఆగు. సార్ తీసుకోరా అది అయితే అవన్నీ.
आते आते।
इधर आओ, चलो इधर आओ.
గుడ్డద్దు, గుడ్డద్దు.
ఒక్క గుడు కొట్టాను, 100 గుడ్లు కొడతాం మొత్తం.
గుడ్డద్దు.
రాకేష్.
రాకేష్.
అరే పోరా ఇంట్లో పోయి నువ్వే అనబట్టి నువ్వే.
ఏంటంటే మనం మంచిగా ఆడుకున్నాం.
అలా కూర్చుంటాను.
పోయి నీళ్ళు ఎన్నైనా పోయి, నీళ్ళు ఎన్నైనా పోసుకో.
నువ్వు ఆడ కలిపి పోస్తున్నారు వాళ్ళు.
గుడ్డా గుడ్డు పోయి
మళ్ళా ఇక్కడ కూర్చోలేము, ఆడ ఇంకా 2 గంటలు కూర్చోవాలి.
టేబుల్ వేస్తాడు ఇప్పుడు. టెంట్ హౌస్ నుంచి తెప్పించి రాకేష్
మళ్ళీ మళ్ళీ గాంధీ రావాలి ఇప్పుడు.
టెంట్ హౌసా?
తమ్ముని గాంధీ రావాలి, నీ తమ్మునికి గాంధీ రావాలి ఇప్పుడు. టెంపుల్ గింపులు అన్నీ కావాలి.
ప్రజా తెలంగాణ న్యూస్ ప్రేక్షకులకు ముందుగా హోలీ శుభాకాంక్షలు. ఈరోజు హోలీ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. మనతో పాటు ఈరోజు అంబర్పేటలో కొంతమంది తిలక్ నగర్లో పార్టీలకు అతీతంగా ఇలా హోలీ సంబరాలు నిర్వహిస్తున్నారు. చెప్పండి.
ఈరోజు హోలీ పండుగ సందర్భంగా అంబర్పేట నియోజకవర్గ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ సంవత్సరం అందరూ బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.
అన్న, ఇందిరా బస్సు వాసుల తరపు నుంచి మీడియాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మేము ప్రతి సంవత్సరం ఇదే విధంగా హోలీ జరుపుకుంటాము. 5 ఏళ్ళ నుంచి జరుపుకుంటున్నాము. ఇంకా రాను రాను రోజులలో మంచిగా జరుపుకోవాలి. అందరం ఇట్లనే కలిసి ఉండాలి. అందరితోటి మాకు బాగుండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ముందుగా ప్రజా తెలంగాణ న్యూస్ తరఫున తెలంగాణ రాష్ట్ర ప్రజలకు హోలీ శుభాకాంక్షలు. ఈరోజు మా మిత్రులం స్నేహితులం అందరం కలిసి ఈరోజు హోలీ సంబరాలను తిలక్ నగర్లో జరుపుకుంటున్నాం. ప్రతి ఏడాది ఇక్కడే మేము హోలీ సంబరాలను జరుపుకుంటాం. ఆనందంగా మేము గడుపుతాం. ప్రతి ఒక్కరికి అంటే హోలీ ప్రతి ఒక్కరికి ఆనందాన్ని కలిగించాలని మేము భగవంతుని కోరుకుంటున్నాం.
అంబర్పేట నియోజక ప్రజలకు హోలీ శుభాకాంక్షలు.
హ్యాపీ హోలీ.
హ్యాపీ హోలీ.
అంబర్పేట నియోజకవర్గ ప్రజలకు
చెప్పానా, మాట్లాడు.
ఇంద్రనగర్ బస్సు తరపు నుంచి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరూ మంచిగా ఉండాలి, అందరూ హ్యాపీగా హోలీగా జరుపుకోవాలని చెప్పి ఆశిస్తున్నాం.
హ్యాపీ హోలీ.
కట్ చేసి.